రాజకీయాల్లో కేవలం అవసరాలు మాత్రమే ఉంటాయి. మాటలు, నిజాయితీ, నిబద్ధత ఉంటాయి అనుకోవడం మాత్రం మనదే తప్పవుతుంది. వాస్తవానికి andhra pradesh లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎప్పటికీ ఇలాగే జతగట్టి ముందుకు పోతుందా? ఖచ్చితంగా అనుమానమే. రెండు వేల పద్నాలుగులో ఇలాగే గెలిచిన కొద్ది రోజులకే విడిపోయిన సంగతి చూశాం. ఖచ్చితంగా రాబోయే ఐదేళ్లు chandrababu ఇలాగే జతగట్టిన pawankalyanతో బీజేపీతోనే ఇలాగే అడుగులు వేస్తారా ముందుకు అంటే మాత్రం చాలా పెద్దగా అంచనా వేయకూడదు. రాజకీయాల్లో కేవలం గెలుపు కోసం, వాళ్ళ అవసరాల కోసం ఎంత దాకైనా పోతుంటారు. అందులో ప్రముఖంగా chandrababu నాయుడు లాంటి రాజకీయ నాయకుడు అయితే మరీ ముఖ్యంగా తన అవసరాలు, తన అడుగు ఎటుంటే అటువైపు ఖచ్చితంగా కనబడుతుంటుంది. గడిచిన నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో మొత్తం కూడా తన అవసరం మేరకే తన రాజకీయం ఉంటుంది తప్ప రాజకీయాల కోసం తానేం పెద్దగా దిగొచ్చిన కార్యక్రమాలు ఎప్పుడూ ఎక్కడ చేసే పరిస్థితి ఉండదు. రాజకీయాల్లో ఇలాంటి పరిస్థితులు నెలకొన్న ఈ క్రమంలో andhra pradesh లో జరుగుతున్న పరిణామాలు, పరిస్థితులను బట్టి ఆలోచిస్తుంటే త్వరలోనే కూటమి చాప్టర్ క్లోజ్ అయ్యే దిశగా అడుగులు కూడా బీజం పడినట్లే అనుకోవాలి. మొట్టమొదట ఇచ్చిన ప్రజలకిచ్చిన హామీలు. ఇక్కడ కేంద్రం jagan వైపు అడుగులు వేస్తుంది అని చెప్పాము. ఎందుకు అంటే కేంద్రం jagan వైపు అడుగులు వేయగలిగితేనే రాబోయే రోజుల్లో ప్రజల వైపు ఉన్నట్టు ఉంటుంది తప్ప ఇలాగే కూటమిలో ముందుకు కొనసాగితే మాత్రం అందరూ కలిసి ప్రజలను మోసం చేశారు అనే లిస్టులో మాత్రం బీజేపీ, ఎన్డీఏ సర్కార్ కూడా గట్టిగానే నమోదు చేసుకునే పరిస్థితి ఉంటుంది. chandrababu, pawankalyan ఇద్దరూ కలిసి మేనిఫెస్టోని ఎన్నికలకు ముందు ప్రకటించారు. కానీ దాని పేరు మాత్రం కూటమి మేనిఫెస్టో అన్నారు. కూటమి అంటే ఎవరు? బీజేపీ వాళ్ళు కూడా అందులో ఇన్వాల్వ్ కావాలి. కానీ అప్పుడు చాలా చాకచక్యంగా ఎన్డీఏ సర్కార్, బీజేపీ పెద్దలు మాత్రం ఆ మేనిఫెస్టో ప్రకటించే సమయంలో చాలా వ్యూహాత్మకంగానే అడుగులు వేశారు. కనీసం వాళ్ళు ఆ మేనిఫెస్టోను పట్టుకొని ఉన్న ఫోటో కూడా దిగలేదు. బీజేపీకి సంబంధించిన లీడర్ నిలబడి ఉన్నప్పటికీ chandrababu, pawankalyan ఇద్దరే మేనిఫెస్టోను విడుదల చేశారు. సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తామని కేవలం chandrababu, pawankalyan నోటి నుంచి మాత్రమే రావడం విశేషం. దేశ ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉంటున్న అమిత్ షా గారు ఎన్నికల సమయంలో ప్రచారం కోసం andhra pradesh రాష్ట్రానికి వచ్చిన కూటమి జతగట్టి వీళ్ళందరూ చేయి చేయి పట్టుకొని పైకి లేపిన మోదీ నోటి నుంచి కానీ అమిత్ షా నోటి నుంచి కానీ chandrababu, pawankalyan ప్రకటించిన కూటమికి సంబంధించిన మేనిఫెస్టోలో మేము కూడా అమలు చేసి తీరుతాము, ఆ మేనిఫెస్టో చాకచక్యంగా జరుగుతుంది అని నమ్మకం ఇచ్చే ప్రయత్నం చేయడంలో వాళ్ళు అప్పుడే చే వెనకడుగు వేశారు. chandrababuకు షాక్ ఇస్తూ ఆనాడు మోదీ కానీ అమిత్ షా కానీ ఎవరు కూడా సూపర్ సిక్స్ అనే పేరు కూడా ఎత్తే పరిస్థితి లేదు. కేవలం కేంద్ర ప్రభుత్వం చేసిన రాష్ట్రం రాష్ట్రంలో ఏ మంచి కార్యక్రమాలు ఉంటాయో దాన్ని చెప్పేసి చేతులు అయితే దులిపేసుకున్నారు. కానీ ఇప్పుడు కూటమి నేతలు చేస్తున్న ప్రతి అడుగు కేంద్రం రివర్స్ యాక్షన్ చేస్తుంది.
మరీ ముఖ్యంగా కేంద్రం చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ జమిలీ ఎన్నికలను తెస్తాం, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే కాన్సెప్ట్ను తెరపైకి తెస్తాం, తద్వారా దేశమంతటా ఒకేసారి ఎన్నికలు జరుగుతాయంటూ కూడా కొత్త వాదనను తెరపైకి తెస్తుంది. ఇక్కడ chandrababuకు పొసగడం లేదు. వన్ నేషన్ ఏంటయ్యా, మేము ఎక్కడికి పోవాలి, మరో రెండు మూడేళ్లలో ఎన్నికలంటే హామీలు ఏమి అమలు చేసే చేసే పరిస్థితి మా దగ్గర లేదు, డబ్బా మీరు ఇచ్చే పరిస్థితులు లేరు, ఎలా చేసేది అంటూ chandrababu మోదీపై ఆగ్రహిస్తున్నారు. ఇటుబో అటుబో ఇదంతా కూడా మొదటికే మోసం తెచ్చే కార్యక్రమం తప్ప మరొకటి లేదు. దీన్ని డైవర్ట్ చేసేందుకు ప్రతినిత్యం chandrababu చాలా ప్లాన్డ్గా ఒకటి వెనుక ఒకటి ఏదో ఒకటి హంగామా సృష్టిస్తున్నారు. ప్రస్తుతం ఏపీలో టీటీడీ లడ్డు వివాదం కొనసాగుతుంది. ఈ లడ్డు వివాదం కూడా అందరికీ ప్రజానికం chandrababuనే తప్పుపడుతున్నారు. chandrababu హయాంలో జూలై ఆరో తేదీన వచ్చిన ఒక పది ట్యాంకర్లలో ఆరు ట్యాంకర్లు బాగున్నాయి, నాలుగు ట్యాంకర్లలో మాత్రం కల్తీ నెయ్యి దొరికింది. ఆ కల్తీ నెయ్యి దొరకడంతో వెనక్కు పంపించాం లారీలని వాళ్ళే చెప్తూ, పైగా లడ్డూల్లో మాత్రం కల్తీ కలిసింది అనేది మాత్రం ఒక నిరాధారణ ఆరోపణ బలం చేకూరుస్తూ pawankalyan chandrababu ఊదరగొడుతూ ప్రచారాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏకంగా కేంద్ర పెద్దలు, దేశవ్యాప్తంగా ఉన్న ఇతర ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన ముఖ్య నేతలు సైతం ఆగ్రహిస్తున్నారు. ఏం మనిషివయ్యా అంటూ chandrababuను కడిగి పారేస్తున్నారు. ఏపీలో జరుగుతున్న తప్పులు, ఇచ్చిన మేనిఫెస్టోల గురించి మాట్లాడాల్సిన chandrababu ఇలా లేనిపోని అబండాలు, నిరాధారణగాని ఆరోపణలను పట్టుకొని ముందుకు అడుగులు వేస్తూ గమ్యానికి చేరుకోవాలా లేదంటే మధ్యలో ఆగిపోవాలా అన్నట్టుగా తన రాజకీయ అడుగులు పడుతున్నాయి. దీనిపై తాజాగా కూడా తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారిపై మాజీ రాజ్యసభ సభ్యుడు, మాజీ కేంద్ర మంత్రి సుబ్రహ్మణ్య స్వామి గారు తీవ్ర స్థాయిలో కూడా ఆరోపించారు. తిరుమల శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందంటూ ముఖ్యమంత్రి హోదాలో వ్యక్తి ప్రచారం చేయడాన్ని ఆయన చాలా తీవ్రంగా ఖండించారు. chandrababu స్వార్థ రాజకీయాలకు ఒక పేటెంట్ లాంటి వ్యక్తి. స్వార్థ రాజకీయాల కోసం శ్రీవారిని ఉపయోగించుకోవడం మహాపాపం అంటూ chandrababuకు హితవు పలికారు. తిరుమల లడ్డు వివాదంపై దర్యాప్తు జరపాలని కోరుతూ సుబ్రహ్మణ్య స్వామి కూడా అడుగులు ముందుకేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సిట్తో కాకుండా సుప్రీంకోర్టులో విచారణ జరిపించాలని తాను సుప్రీంను ఆశ్రయించినట్లుగా సుబ్రహ్మణ్య స్వామి మీడియాకు చెప్పడం కూడా జరిగింది. ఇలా chandrababuను ఎవడూ కూడా నమ్మడం లేదు. chandrababu దుష్ప్రచారాలు, chandrababu రాజకీయ లబ్ధి కోసం ఎంత దాకైనా పోయే విధానం చరిత్రలో అందరికీ తెలిసిందే. ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏదైనా తాజాగా కేంద్రం చూపు కూటమి వైపు నుంచి jagan వైపు మల్లుతుంది అన్నది ఇదిగా ఇందుకే. chandrababu చెప్పింది ఏది చెయ్యలేక అడ్డంగా దొరికిపోతున్నాడు. ప్రజాక్షేత్రంలో గడిచిన ఈ ఐదేళ్ల ఐదు నెలల్లోనే ఏకంగా భారీ స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకతలో బీజేపీ ఉండాలని మాత్రం అనుకోవడం లేదు. బీజేపీకి రాబోయే కాలంలో ఎన్డీఏ సర్కార్కు చాలా తీవ్రమైన ఇబ్బందికర పరిస్థితులు రాబోతున్నాయి అన్నది వాళ్ళకు తెలియంది కాదు. మరి ఇదే సందర్భంలో chandrababuను ఇతరులను పట్టుకొని రెండు వేల ఇరవై నాలుగులోనైతే బయటపడ్డారు. కానీ రాబోయే కాలంలో మాత్రం చాలా క్లిష్ట పరిస్థితి వస్తుంది. అందులో chandrababu లాంటి రాజకీయ నాయకుడిని పట్టుకొని ఎంతకాలం ముందుకు పోలేము. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీకి బలమైన ఓట్స్ బ్యాంకు ఉంది. కాస్త jagan రాబోయే కాలంలో అడుగులు వేగం చేస్తే మళ్ళీ తాను కోల్పోయిన పది పర్సెంట్ ఓటు బ్యాంకును తాను తెప్పించుకోవడంలో పెద్ద మ్యాటర్ కాదు. అందులో కేంద్రం వైపు jagan గడిచిన అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్లు బాగానే ఉన్నారు. అధికారం దిగిపోయినప్పటికీ ఈ పొద్దుకు jagan కేంద్రంపై పల్లెత్తు మాట అనకుండా జాగ్రత్తగానే మెదులుతున్నారు. సరే, కారణాలు ఏవైనా కావచ్చు, కానీ పద్ధతి, ప్రణాళిక, ఒక విలువ, విశ్వస విశ్వసనీయత అనే పేర్లకు కట్టుబడి అయితే ఉన్నాడు jagan అనేది మాత్రం ఇప్పటికీ ప్రజానికం గట్టిగానే నమ్ముతున్నారు. chandrababu మాదిరిగా ఆ నిరాధారణ ఆరోపణలు ఎంత దాకైనా పిచ్చిగా వాగడం మాత్రం jagan ఏ పొద్దు చేయలేదు. వీటి మూలంగా రాబోయే కాలంలో jagan వైపు కేంద్రం మల్లుతుంది. కూటమి చాప్టర్ అయితే డే వన్ నుంచే క్లోజ్ అయ్యే దిశగా అడుగులు పడుతున్నాయి. మరికొద్ది రోజుల్లో ఇంకా కాస్త పాపాలు పెరిగి ఇంకా కాస్త అబద్ధాలు ఇలాగే ప్రచారాలు చేస్తూ అవో ఇవో చేస్తూ ముందుకు అడుగులు వేస్తూ ఖచ్చితంగా కూటమి చులకనైపోతుంది. ప్రజలు కూటమిని ప్రశ్నల వర్షం ఇప్పటికే కురిపిస్తున్నారు. ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేసే పరిస్థితుల్లో chandrababu లేకపోగా ఇలాంటి దుర్మార్గపు వ్యాఖ్యలు చేస్తూ హిందువులందరినీ రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. మీరు క్రిస్టియన్లు కదా, మీరు ముస్లింలు కదా, బయటికి రండిరా అంటూ pawankalyan రెచ్చగొడుతున్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీకి కూడా pawankalyan రెచ్చగొడుతున్నారు. అవసరమైతే మాకు మద్దతు ఇవ్వండి, లేదంటే లేదు, మూసుకొని ఇంట్లో కూర్చోండి అంటూ పవన్ మాట్లాడుతున్నాడు. అంటే మీరు చెప్పేది అబద్ధమా నిజమా అన్నది కూడా ఆలోచన చేయకుండా మీకు మద్దతుగా ఇచ్చుకుంటూ పోవాలయ్యా. ఇంత దారుణంగా వీళ్ళ వ్యాఖ్యలు, వీళ్ళ వ్యవహార శైలి ఉన్నప్పుడు ఎవరు కూడా మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. అయినా ఒకటి మద్దతు ఇవ్వాలని మనం అడగాల, ఒకరి మద్దతు ఇవ్వాలని మనం కోరాలా? వాస్తవం ఏంటి, నిజమేంటి అనేది ప్రజలు చూడట్లేదా? అలా చూసినప్పుడు ప్రజలు ఎందుకు బయటకు రారు, ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించరు? కానీ ఇక్కడ ప్రశ్నించేదే రివర్స్లో ప్రభుత్వాన్ని. ప్రభుత్వం ఏదో మంచి చేస్తే ప్రతిపక్షం మీద ఆరోపణలు రావడం లేదు, ప్రభుత్వం వైపే ఆరోపణలు వస్తున్నాయి, ప్రభుత్వంనే చీల్చి చెండాడుతున్నారు. శ్రీ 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 కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని ఇంత దారుణంగా దూషిస్తున్న వాళ్ళు నిజంగా వీళ్ళు మనుషులేనా అంటున్నారు హిందూ ధర్మ పెద్దలు. ఏదేమైనప్పటికీ కూడా జరిగింది తప్పు తప్పు అంటున్నారు, కానీ దానిపై విచారణ అంటే భయపడుతున్నారు. సిట్ విర్యా సిట్ దర్యాప్తు అంటున్నారు, ఐజీ స్థాయి వ్యక్తిలో దర్యాప్తు అంటున్నారు. కానీ ఇదంతా వ్యవహారం మొత్తం కూడా chandrababu చేతిలో పెట్టుకుంటున్నారు. దీన్ని బయటకు ఎందుకు పంపించడం లేదు? ఎందుకు రికార్డ్స్ను బయటకు తీసి గత హయాంలో jagan హయాంలో జరిగిన మెడికల్ ఆ నెయ్యికి సంబంధించిన టెస్ట్ రిపోర్ట్ ఎందుకు బయట పెట్టడం లేదంటే మాత్రం మీరు ఇచ్చారా మేము ఇవ్వాలా అంటూ చిన్నపిల్లల మాదిరి ఆ డ్రామా చేస్తున్నారు. ఈ డ్రామాలు అరికట్టాలన్నా, ఈ వ్యవస్థను మొత్తం ప్రక్షాళన చేయాలన్నా తిరిగి మళ్ళీ ఒక సనాతన ధర్మంపై భక్తి బాధ్యత ఉన్న వ్యక్తి అధికారంలో ఉంటే తప్ప ఇవన్నీ సాధ్యం కావు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.